కింజరాపు రామ్మోహన్ నాయుడు అని నేను లోక్ సభ సభ్యుడిగా ఎన్నికైనందున రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి న్యూ రైల్వేస్ ఆఫ్ ద కంట్రీ అండ్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ అబౌట్ ఇట్ ఫెడరల్ మినిస్టర్ సివిల్ అయిన తర్వాత కూడా నా టాప్ ప్రయారిటీగా ఈ భోగాపురం ప్రాజెక్ట్ చెప్తున్నాను ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఎప్పుడైతే ఈ యొక్క బాధ్యతల్లో ప్రమాణ స్వీకారం చేశామో ఆ రోజు నుంచి కూడా ప్రతి రోజు అచ్చెన్నాయుడు గారు నేను చర్చించుకుని ఈ జిల్లాకి ఏం చేస్తే బాగుంటుందన్న ఆలోచనలతో ముందుకెళ్తున్నా చిరస్థాయిగా ఉండిపోయే విధంగా మన శ్రీకాకుళం జిల్లాలో విమానాలు దిగి ఎగిరే విధంగా We are carrying 5 lakh passengers every day. Whatever support is required, we are ready to give. Uh, MOU flourishes. As the Minister of Civil Aviation, I'm also proud to announce a significant step towards standardization of IGST. And we are proud of it. He's amazing. His understanding about civil aviation is fantastic. Father Yarana Naidu was my very dear friend. This బిల్ ప్లేస్ a వెరీ ఇంపార్టెంట్ రోల్ భారతీయ Vayan విధేయక్ which క్రియేట్స్ అండ్ gives a న్యూ డైరెక్షన్ ఫర్ ద సివిల్ aviation ఇండస్ట్రీ ఇన్ ద కంట్రీ ఎవరైనా ట్రైనింగ్ పొందాలంటే ఈ బ్యాటరీ మీద ఈ వెహికల్స్ మీద ట్రైనింగ్ ఇస్తాం మీరే సెంటర్ పెట్టుకోవచ్చు such an engage to achieve so much you know, all because of uh, on the chief minister of public relations नेशन ప్రజల తాలూకా గ్రీవెన్సెస్ అడ్రస్ చేస్తూ వాళ్ళకి తిరిగి పరిష్కార మార్గం చూపించే విధంగా అక్కడ ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ సెల్ కూడా పార్టీ ఆఫీస్ లో ఏర్పాటు చేయడం జరిగింది నేరుగా అక్కడ పార్టీ కార్యాలయం నుంచే ఆ సమస్యని వివరించి అది వీలైనంత త్వరగా టైం బౌండ్ గా అది పరిష్కరించేటటువంటి విధంగా కార్యాచరణ కూడా రూపకల్పన చేయడం జరిగింది Comes to the airport, convenient travel to his destination, that is when we are successful. In 2014, our country, India, had 74 airports. And imagine the number of airports today. We have 157 airports in the whole country today. విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్లో లో ఉన్న రాయ్ దుర్గ వరకు కూడా నూతనంగా మరొక కొత్త వందే భారత్ ట్రైన్ మన విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం ఇరవై లో విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ కి ఇరవై లో మళ్ళీ విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి అలాగే నేను కూడా చాలా ప్రయత్నం చేసిన తర్వాత విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వరకు మూడు ట్రైన్లు ఆల్రెడీ మనం స్టార్ట్ చేసుకున్నాం With immense pride and joy, I extend a heartfelt welcome to all the esteemed dignitaries, delegates, and industry leaders coming from over Asia Pacific Ministerial Conference, which is across the region. Almost 41 countries are participating. Kinjarapu Ram Mohan Naidu, Union Minister of Civil Aviation, India, for his vision and dynamic leadership in the civil aviation and unwavering commitment to make air travel available and accessible. Oh, I am therefore delighted and honoured to nominate Minister Naidu as the conference chairperson. We all share the same vision to make this event a resounding success and collectively take global aviation sector to greater heights. Our Prime Minister Modiji's vision of sabka saath, sabka vikas, which means together and for everyone's growth.